చూడండి ఫ్రెండ్స్, ఇది Apsa వాడిన కాయ. Apsa ఇప్పుడు ఒక 2 లీటర్లు సుమారు 2 ఎకరాలకు వాడిన కాయ. ఎంత బారుగా ఉంది, ఎంత సేనుగా ఉంది చూసుకోండి. చూడండి, Apsa వాడని కాయని కూడా ఫోటో తీసి చూపిస్తాను. ఇది Apsa వాడని రకాలు చూద్దురు కానీ ఇది ఎంత తేడా తేడా. Apsa అప్సే, Apsa లేనిది లేదు. ఇక చూడండి, అది మైలా కాపే, ఇగో ఇది మైలా కాపే. చూడండి ఎంత ఇది, దీనికి దీనికి తేడా చూడండి ఎట్లా ఉన్నాయి, తెరపలు తెరపలుగా చిన్నగా కాయలు గుల్లి గుల్లిగా ఉన్నట్టు. ఈ Apsa వాడనిది చూసుకోండి ఫ్రెండ్స్.